దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, దేవుడు నా హృదయంలో పెట్టిన కొన్ని మాటల్ని మీతో పంచుకోవాలని ఆయన నా హృదయాన్ని ప్రేరేపిస్తుండగా ఇదిగో కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవటానికి ఇట్లీతిగా ఈ లైవ్లోకి రావటం జరిగింది. నిజముగా దేవుడు అద్వితీయుడు, ఆయన ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, గొప్ప దేవుడు. ఆయన నిన్ను నన్ను ఆయన స్వరూపమందు చేసుకుని ఆయన నీ ద్వారా స్తుతి పొందాలని దేవుడు ఎంతగానో ఆశపడతా ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఎనోషను ద్వారా దేవునికి ప్రార్థన ప్రారంభించబడింది. నిజముగానే మన దేవునికి ఇదిగో ప్రార్థన ధూపము వేయటం అనేది ఎంతో గొప్ప భాగ్యము. ఈరోజు నీవు నేను సజీవ లెక్కలో ఉన్నామంటే అది యేసయ్య ఉచిత కృప. దేవుడు ఈరోజు మనల్ని బ్రతకనిచ్చాడంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ జూలై మాసాల్లో దేవుడు మనల్ని సురక్షితంగా కాపాడుతూ ఉన్నాడంటే ఇది దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప మరియు బాహుబలము ఆయన మనకి తోడై ఉండబట్టి మనము సజీవ లెక్కలో ఉండాలి, ఉన్నాము. ఇదిగో అందును బట్టి కృతజ్ఞతగా ఆయన్ని స్తుతించే గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చాడు. గమనించండి పిల్లరా, ఇదిగో దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. చూడండి, చదువుకుందాం ఆ మాట. భూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి అని వాక్యం సెలవిస్తుంది పిల్లరా. నిజముగానే మనము ఆయన సన్నిధిని వణకాలి. ఎందుకంటే ఆ గొప్ప దేవుడు, ఆ మహోన్నతుడి యొక్క స్వరూపాన్ని చూడలేక దేవదూతలే వారి యొక్క రెక్కల రెక్కలని ముఖమునకు అడ్డముగా కప్పుకొని దేవుని ఎదుట నిలబడి ఆయనకి స్తుతులు స్తోత్రములు మానక చెల్లిస్తా ఉన్నాయి. గమనించాలి పిల్లరా, దేవునికి దేవదూతలు ఆ తేజస్సుని చూడలేక ముఖముని కప్పుకొని, రెండు రెక్కలతో ముఖముని కప్పుకొని, రెండు రెక్కలతో దేహమును కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళని కప్పుకొని ఇదిగో ఆయన ఎదుట సాగిల పడుతూ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నారు. గమనించాలి పిల్లరా, దేవదూతలు ఆయన ఏర్పరచుకున్నవారు. మరి దేవదూతలు ఆయన సన్నిధిని నిలిచే భాగ్యం ఇచ్చినప్పుడు దేవదూతలకే ఆయన అంత కృపిచ్చినప్పుడు ఆయన స్వరూపమందు చేయబడిన మరి మనకెంత కృప ఆయన దయచేశాడు. నిజంగా ఒక మాట చెప్పాలంటే దేవుడు అందరికన్నా ఇదిగో మనుష్యులైనటువంటి మనకు మాత్రమే చనువు ఎక్కువ ఇచ్చాడు ఆయన. ఆ చనువును బట్టే రాత్రంతా యాకోబు దేవుని కాళ్ళు పట్టుకొని స్తుతించాడు, బ్రతిమలాడాడు. అయ్యా, నన్ను మీరు దీవిస్తేనే తప్ప, ఆశీర్వదిస్తేనే తప్ప నీవు నన్ను దాటిపోవటానికి వీల్లేదయ్యా అని చెప్పి యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు ఆయన కాళ్ళు పట్టుకొని. గమనించాలి పిల్లరా, దేవుడి కాళ్ళు మనం పట్టుకోగలమా? దేవుణ్ణి మనం సమీపించగలమా? మన కంటికి కనిపిస్తున్న సూర్యుడిని నేరుగా మనం చూడలేము. అలాంటిది ఆ సూర్యచంద్రుల నక్షత్రాలు చేసిన ఆ గొప్ప సజీవుడైనటువంటి యేసయ్యని మనం చూడగలమా? కానీ దేవుడు దేవదూతలకు ఇవ్వని గొప్ప భాగ్యాన్ని ఆయన నీకు నాకు ఇచ్చాడు. అందుకనే యెహోవాని మనము సన్నుతించాలి, ఆయన సన్నిధిని మనము వణకాలి. ఎందుకు ఆయన సన్నిధిని వణకాలి అంటే, ఇదిగో అప్పుడు భూలోకము కదలకుండా ఉండును, అప్పుడు అది స్థిరపరచబడును అంటున్నారు. నీ పరిసరాలు, నీ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు, నీ కుటుంబము, నీవు, నీ పరిసర ప్రాంతాలు అంత మాత్రమే కాదు కానీ నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ పరిచర్య దీవెనకరముగా ఉండాలంటే ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన సన్నిధిని మనము వణకాలి పిల్లరా. ఎలా వణకాలంటే ఇదిగో భక్తితో వణకాలి, స్తుతులతో వణకాలి, ఆయన్ని ఘనపరుస్తూ వణకాలి, ఆయన్ని పాదములు పట్టుకునే అంతగా నువ్వు ప్రార్థించాలి. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మామూలుగా ఈ శనివారము సాయంకాల సమయంలో నేను ఎప్పుడు లైవ్ జరిగించలేదు, కానీ దేవుడు ఎందుకో నేను ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే నా హృదయంలో కొన్ని మాటలు ఆయన తీసుకొస్తా ఉన్నాడు. నా చెవులకి కొన్ని మాటలు ఆయన అందిస్తూ ఉన్నాడు. నా హృదయంతో ఆయన నేరుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటల్ని మీతో షేర్ చేసుకోవాలి నాకు ఆశ కలిగింది పిల్లరా. అందుకనే ఇదిగో ఉన్న పాటుగా ఈ లైవ్లోకి వచ్చాను. గమనించండి పిల్లరా, ఇదిగో ఆయన్ని దేవుడు కనాను దేశంలో ఇశ్రాయేలీయుల్ని ఎట్లా కాపాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇదే మొదటి దినవృత్తాంత గ్రంథము పదహారవ అధ్యాయంలో ఆ పదిహేనవ వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి చూడండి. కనాను దేశంలో అన్యులుగాను ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దాని నీకిచ్చెదనని ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాప ఇదే రాయబడిన కొన్ని మాటలు గమనించాలి పిల్లరా. చూడండి, మొదటి దినవృత్తాంత గ్రంథము అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. అబ్రహాము ఇస్సాకు ఇస్సాకులతో దేవుడు చేసిన ఒక కట్టడి, ఒక నిబంధన గనక మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, ఆ ఇదే మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో కొన్ని మాటలు చూడండి. కనాను దేశంలో అన్యులుగా ఉండగా, కనాను దేశంలో అన్యులుగా ఉండగా అంటున్నారు. ఎవరు అన్యులుగా ఉంది? ఇశ్రాయేలీయులు. కనాను కనాను ఆ దేశంలో అన్యులుగా ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దాన్ని నీకిచ్చేదని ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాపకం ఉంచుకొనుడి అంటున్నాడు యేసయ్య ఇక్కడ. నిజమే కదండి. కనాను దేశాన్ని దేవుడు ఇశ్రాయేలీయులు ప్రేమించి ఇచ్చాడు ఆయన. అక్కడ నిత్య సంతోషం ఉన్నది. కనాను దేశంలో ఆశీర్వాదం ఉన్నది. కనాను దేశంలో దేవుడు ఏర్పాటు చేసిన కృప ఉన్నది. ఆ కృపలో, ఆ ఏర్పాటులో దేవుడు ఎవరిని ఉంచాడయ్యా అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఉంచాడు. అక్కడ ఉంచి వాళ్ళతో దేవుడు కొన్ని నిబంధనలు, కొన్ని ఇదిగో ఆశీర్వాదములు, కొన్ని స్వాస్థ్యములు ఆయన అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేశాడు అక్కడ. నిజమే కదండి. ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ఇచ్చినటువంటి దీవెన, ఆ కృప, ఆశీర్వాదము మనందరికి కూడా ఇస్తా ఉన్నాడు ఆయన. మనము ఏ దేశంలో ఉన్నా కూడా అన్యులుగా ఉన్నామేమో కానీ దేవుడు ఈరోజు మన హృదయాలతో మాట్లాడుతూ, నీవు అన్యుడువు కాదు, నా బిడ్డవి, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్న బిడ్డని, నా స్వరూపమందు నిన్ను చేసుకున్నాను కనుక నిన్ను విడిచిపెట్టనని దేవుడి రోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. గమనించాలి కదా, యేసయ్య అంటా ఉన్నారు, నా సన్నిధిని వణుకుడి అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఎలా ఎలా వణకాలయ్యా అంటే కొన్ని మాటలు నేను చదువుతున్నాను చూడండి. ఆయన సన్నిధిలో ఎలా వణకాలంటే చూడండి, ఇదే మొదటి దినవృత్తాంత గ్రంథము పదహారవ అధ్యాయంలో ఇదిగో పదో వచనం ఒకసారి చూడండి. యెహోవాని వెదుకువారు హృదయమునందు సంతోషించుదురు గాక అని వ్రాయబడి ఉంది. ఆయన సన్నిధిని వెతుకుతున్నప్పుడు మన హృదయం మందు సంతోషముగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనము కూర్చుని ఉన్నప్పుడు, మనము కూర్చున్న ప్రదేశము ఒక సన్నిధిగా మనం భావించుకున్నప్పుడు, మనము మోకరించి ప్రార్థిస్తున్నటువంటి ఆ ప్రదేశము ఒక సన్నిధిగా మనము ఫీల్ అవుతూ మోకరిస్తూ ప్రార్థిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉన్నప్పుడు ఆయన కృప, ఆయన దీవెన, ఆయన అభిషేకము, ఆయన ఆశీర్వాదము, ఆయన ప్రేమ, ఆయన దయ మన మీదకు వచ్చేస్తుంది. హల్లెలూయా. అలాంటి దీవెనకరమైనటువంటి స్థితిలో మనం ఉండగలగాలి. ఎందుకంటే యేసయ్య ఈరోజు ఇదిగో ఇటు రీతిగా నేను వాక్యము బోధిస్తా ఉన్నానంటే, ఇటు రీతిగా ఈ వాక్యము మీరు వింటున్నారంటే ఇది కేవలము దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఉచిత కృప తప్ప మరొకటి కాదు.
ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఇదిగో వారికి ఇచ్చిన స్వాస్థ్యమును బట్టి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ఇచ్చినటువంటి సంపదను బట్టి దేవుడు నేటికి దాన్ని మన మీదకి, ఆ అభిషేకాన్ని, ఆ కృపని మన మీద కూడా ఆయన కుమ్మరిస్తా ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధిని వెతకండి. ఆయన సన్నిధిని, ఆయన పాదముల దగ్గర మీ హృదయాల్ని కుమ్మరించండి. ఆయన సన్నిధిలో మీ దీవెనకరమైనటువంటి ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. ఈరోజు దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నారు. అటు రీతిగా మీరు ఆయన సన్నిధి వెతుకుదురుగాక, ఆయన సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించుకొందురుగాక, ఆయన సన్నిధిలో మీరు మీ కుటుంబము వణుకుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. కొన్ని మాటలు చూడండి. ఎందుకు ఆయన సన్నిధిలో మనము ఇదిగో సాగిలపడాలి, వణకాలయ్యా అంటే, ఇదే మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం గనక మనం చదువుకున్నట్లయితే, నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చెయ్యనీయలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించెను. చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ మీదకి ఏ అపాయము రానియడు, నీ మీద ఏ నింద రానియడు, నీ మీద ఏ నీకు విరోధముగా ఏ ఆయుధము లెగిచినా దేవుడు దాన్ని నాశనం చేస్తాడు. అవసరమైతే రాజులను కూడా, అధికారులను కూడా, నీ పై అధికారులను కూడా నీ కొరకు ఆయన గద్దిస్తాడంట. మరి ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు, మన కృ మన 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 క్షేమము ఆయన కోరుకుంటున్నప్పుడు, మన మీద ఆయన దీవెన దిగి వచ్చినప్పుడు, మన చుట్టూ ఆయన ప్రాకారములు, ఆయన ప్రేమ అనబడిన ప్రాకారములతో మనల్ని కప్పి ఉన్నప్పుడు మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అందుకనే ఆయన సన్నిధిని వణకండి. హల్లెలూయా. యోబు చూడండి, వేకువజాములు లెగిచి తన బిడ్డల్ని సిద్ధపరచుకొని ప్రతి దినము మానక దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, నైవేద్యము చెల్లిస్తూ, బలియాగములు బలిపీఠ బలిపీఠ మీద బలియాగములు ఆయన అర్పిస్తూ ఉండేవాడు. ఎందుకంటే కుటుంబం కొరకు, బిడ్డల కొరకు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కూడా అంతే, దేవుని మాటని జమదాటలేదు. హల్లెలూయా. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా దేవుని కొరకు నిలబడ్డారు. అగ్నిలోకి దేవుని కొరకే వెళ్ళారు. మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడండి, ఆయన రాకపోయినా పర్వాలేదు, కానీ ఈ అగ్నికి మేము ఆహుతులు అయిపో అయిపోతామేమో, కానీ మేము దేనికి మ్రొక్కమని మొ-, మ్రొక్కమని ఇదిగో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రతిజ్ఞ పూనుకొని అగ్నిలోకి వెళ్ళారు. దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీ చేయి నేను విడిచిపెట్టను, నీ కుటుంబాన్ని నేను విడిచిపెట్టను, నీ బిడ్డల్ని నేను విడిచిపెట్టను, నీ పరిచర్య నీ పరిచర్య మీదకి ఏ అపవాది గొంగళ పురుగు రానివ్వను, నీ పంటని ఏ పురుగుని తిననివ్వనని దేవుడి రోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక ఆయన సన్నిధిలో మోకరించండి. ఈ రాత్రి మీరు మోకాళ్ళు వేసి ప్రార్థిస్తున్నప్పుడు, దేవా నన్ను సజీవ లెక్కలో ఉంచావయ్యా, తెల్లవారితే ఆదివారం ప్రభువా, అయ్యా ఈ పునరుద్ధాన దినమున, ఈ విశ్రాంతి దినములో తండ్రి నేను నీ సన్నిధిలో గడపాలి ప్రభువా, ఈ రాత్రి నాకు తోడయుండి నన్ను బ్రతకనిచ్చి ఉదయాన్నే సజీవంగా నేను లెగిచి నీ సన్నిధిలో కనపడటానికి, నీ సన్నిధిలో వణకటానికి, నీ సన్నిధిలో కన్నీరు విరవటానికి, నీ సన్నిధిలో నీ పాదాలు పట్టుకోవటానికి, నీ సన్నిధిలో మోకాళ్ళు వేయటానికి, నీ సన్నిధిలో స్తుతులు స్తోత్రాల ద్వారా నిన్ను ఇదిగో నిన్ను ఘనపరుస్తూ స్తుతిస్తూ స్తోత్రిస్తూ అయ్యా నీకు వర్షిప్ని అందించడానికి నన్ను సజీవ లెక్కలో ఉంచేయి అని ఈ రాత్రి ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు. అటు రీతిగా దేవుడు నీతో మాట్లాడును గాక. యెహోవా యెహోవా యెహోవాని వెదుకువారు హృదయమందు సంతోషించాలండి. దేవుని నువ్వు నీ ప్రార్థనల గదిలో వెతుకుతున్నప్పుడు సంతోషముగా వెతుకు, ఖచ్చితంగా ఆయన నీకు దర్శనాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఆయన సన్నిధిని నిత్యము వెతకాలండి, నిత్యము వెతకాల. ఖచ్చితముగా ఆయన నీకు దర్శన రీతిగా నీతో మాట్లాడతాడు. ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని దర్శించి మీరు మోకాళ్ళు వేసి ప్రార్థిస్తుండగా మీ కన్నీటి ప్రార్థన బట్టి, మీ ఉపవాస ప్రార్థన బట్టి, మీరు చేసినటువంటి దేవునికి స్తుతియాగమును బట్టి, మీ హృదయాన్ని ఆయన పాదముల దగ్గర ఇదిగో మీరు కుమ్మరిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు మీకు దర్శనాన్ని ఇచ్చి ఆయన దర్శనములో మీతో మాట్లాడును గాక. ఆయన సన్నిధిలో మీరు రేపు ఉదయము మీ కన్నీటితో, మీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో ఆయన సన్నిధిలో మీరు వణుకుతూ సేవకుడు ముందు మీరు కనపడిన విధానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ రాత్రి ఆయన దర్శనం మీ మీద కుమ్మరించును గాక. యాకోబుకు వచ్చిన దర్శనము, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వచ్చిన దర్శనాన్ని దేవుడి రాత్రి మీ అందరికీ దయచేయును గాక. పత్మాసు ద్వీపంలో యోహానికి ఇచ్చిన దర్శనము ఈ రాత్రి దేవుడు మీకు దయచేయును గాక. మీరు చేస్తున్న ప్రార్థన బట్టి, ఆయన్ని స్తుతిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని దర్శించును గాక. భయపడకండి, భయపడకండి, దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. ఏ వేదన వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎంత పెద్ద విపత్తు మీ మీదకి వచ్చినా, ఎంత పెద్ద అల మీ మీదకి వచ్చినా మీరు భయపడమాకండి.
అపవాది మిమ్మల్ని గలిబిల్లో పడేసి, మిమ్మల్ని శోధనలో పడేసి, మిమ్మల్ని ఇబ్బందికరమైన స్థితుల్లో ఇరికించి వాడు ఎంజాయ్ చేయాలని చూస్తాడు. అయినా సరే మీరు భయపడకండి, భయపడకండి. ఆయన్ని స్తుతించండి, దేవుణ్ణి స్తుతించండి, ఆయన సన్నిధిలో మోకరించండి, ఆయన పాదముల దగ్గర సాగిలపడండి. దేవుడు మీతో మాట్లాడతారు. అటు రీతిగా దేవుడు మీ గుండెల్లో ధైర్యాన్ని నింపి మీకు, మీ కుటుంబాలకు, మీ ఉద్యోగాలకు, మీ వ్యాపారాలకి, మీ యొక్క పరిచర్యకి ఆయన తోడుగా ఉండి ఆయన కృపాక్షేమములు మీ మీద కుమ్మరించును గాక. ఆమెన్. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మంచిది పిల్లలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప తండ్రి, నీ పాదాలకు వందనాలు. నీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలో వణికే కృపా భాగ్యము మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీ యొక్క రేపు ఉదయము తండ్రి నీ యొక్క మందిరంలో నీ మందసము దగ్గర మా హృదయాల్ని కుమ్మరించుకొని చుండగా, బలిపీఠము దగ్గర అయా మీకు స్తుతి యాగములు చేస్తుండగా మీరు మమ్మల్ని దర్శన రూపముగా మీరు మాతో మాట్లాడమని, సేవకుల్లో నుంచి, సంఘములో నుంచి, వర్షిపులో నుంచి, వాక్యములో నుంచి మీరు మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము. మంచిది పిల్లరా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అధిక కృపతో దీవించి ఆశీర్వదించునుగాక. మీ కుటుంబాల్లో ఆయన అద్భుతాలు చేయునుగాక. మీ కుటుంబాల్లో ఆర్థికముగా ఆరోగ్యముగా బలపరిచి మిమ్మల్ని స్థిరపరిచి మీ మీద ఆయన కృపాక్షేమములు కుమ్మరించునుగాక. ఆమేన్. రేపటి దినములో, పునరుద్ధాన దినములో, విశ్రాంతి దినములో మీరందరూ ఆయన సన్నిధిలో ఆయన్ని వెదుకుదురుగాక. ఆమేన్. God bless you all.